వందల సార్లు వందల సార్లు మా తమ్ముడు అంటే నరేందర్ మరో తమ్ముడు శ్రీనివాస్ సింగజోడి శ్రీనివాస్ రాఘదాజ్ చిన్న మా సన్న వెంకటనారాయణ సత్యనారాయణ ఒక వెంకట్రాముడు పైన మా వీరసమాన పెద్దలు చిరంజీవి గారు అనో గారు అందరికి పేర్కొనే అనుభవం రెండు వేల రెండులో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది స్టార్ట్ అయినప్పుడు అనేక మంది వ్యక్తులతో కుటుంబంలో మాల్కుంటాను అసలు సకల జిల్లా సమయ చిన్న చిన్న కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చర్చ కళలు చూసాను వీళ్ళ ఇన్స్పిరేషన్తో వీళ్ళ ఇన్స్పిరేషన్ తో ఒకసారి ఆశ్చర్య కలగానే ఏంటంటే ఇందులా పార్గ దగ్గర మేము ఎక్కడబడతామో మేము చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంగీభం చెప్పిన వేదికలను పాల్గొనం వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుక్కల మీద పేపర్లు ఏర్పడే వాళ్ళు ప్లాస్టిక్ పేపర్లు ఏర్పడే వాళ్ళు వాళ్ళు కూడా మాలో సంగం అని చెప్పి వాళ్ళు కూడా సంగతి ఏదో నేను కళ్ళ చూసిన కులానికి చిన్న వాళ్ళే కావచ్చు కానీ సమాజ దృష్టిలో సమాజ దృష్టిలో లేదా మనకు మనలో కూడా వాళ్ళు అనుకున్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాలు తిన్న వాళ్ళకి ఎక్కువ చైతన్యాన్ని సంతరించకున్న కులాలు కూడా సంఖ్యాన జనతాయి ఎన్నో అతి ముఖ్యమైన తెలియదు కదా నేను చూసి ధైర్యానికి సాహసానికి త్యాగానికి కుదలేని కులాలు కూడా సంఖ్యా కులాలు కొత్త సుఖానికి అలవాటు పడలు కాదు బాగుంది ప్రభుత్వం రాజకీయ అందుకోవాలి అని అందుకోవాలి అటు కాదు కాబట్టి సాహసవంతంగా ఉండేది మొత్తానికి అటుపట్టి పట్టి తెచ్చుకున్నాం తెచ్చిన తర్వాత నేను మొట్టమొదటి ఆర్థికమంత్రి అండి అయిన తర్వాత ఇక మామూలు లైన్ కట్టి మొత్తం ఇంతకుముందు పరిచయం కాబట్టి లైన్ మూడు లైన్ కడితే ఒకసారి మా ఫైనాన్స్ సెక్రటరీ గారు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు రావడానికి పది నిమిషాలు పట్టింది నా దగ్గర రావాలి మొత్తం బ్లాక్ చేసింది మా వాళ్ళు కూడా బ్లాక్ చేసి ఒకరు రూపంలో బ్లాక్ చేసి సార్ ఇట్లా మీది ఆర్థిక మంత్రి మీరు ఇట్లా వందల మంది వచ్చి బ్లాక్ చేస్తా ఉంటే మేము ఎట్లకెల కష్టమవుతాను సార్ అని చెప్పి అని ఇంకొక మాట నెడే అంటే స్పెల్ వస్తాను దగ్గర స్ప్రే చేసుకో కొట్టించుకోవాలని మా పేరెంట్స్ అంటే నేను ఎక్కడికో కాదు ఒక వీటిగా పోయి నా చాంబర్లో సెంటు వాసన వస్తుందంటే బాధపడేవాని నేను చెంత వాసన వస్తుందని చెప్పినందుకు సంతోషపడుతుందని చెప్పి నా పక్క పండి ఒక గొప్ప చాంబర్ ఒక హాల్ ఉంటుంది మైనాజ్ పండి వెంకటరాలు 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 మా మోహన్ ఎంత రెగ్యులర్ వచ్చింది దాని వీళ్ళకి అంకితం చేసింది నా పక్క పండు ఉండేటువంటి ఆ ఛానల్ వీళ్ళకి అంకితం చేసింది అక్కడే తిరేది అక్కడ చర్చించుకునేది ఎంత బాధాకరమైన ఆనాడు అనేక కులాలు వాళ్ళ వాళ్ళ కులాలుగా సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల గుర్తింపు లేకపోవడం వల్ల చదువుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా కుల వాళ్ళు చదువుకోవాలన్నప్పుడు ఆ కులం వికారం లేకపోతే ఆ కులాల కృత లేకపోతే లేదే కూడా సర్టిఫికెట్ కృతూలం వేరే కూడా పోయి అనుకూలంగా అసలు కులమే లేకపోతే ఫస్ట్ అడిగే సర్టిఫికేట్లో నీ కులం ఏంటిది నీ మతం ఏంటిది నీ నేషనాలే ఈ మూడు పక్క ఉంటాయి మరి ఈ కాలంలో వాళ్ళకి ఎన్ని సంవత్సరాలుగా కులాన్ని అడిగేటువంటి ఈ వ్యవస్థలు குலா கூட குறிஞ்சு எட்டு சார் பிடிச்சு எல்லா மீது பெட்டாவோ அனைவருக்கும் அந்த மாதிரி பத்தாலே ஆலாங்களுக்கு கொஞ்சம் சட்டிஃபிகேட் மொதலும் அது ஆடிவோ மாதம் ஏமா சட்டிபேட் மொதலின் தர்வாத்தி தான் பண்ணேசி ஊக்கெட்டி நீர்த்து நிலை நேரம் நலபை ஆறு ரோஜா பாட்டு నేనే ఒక నలభై యాభై రోజుల పాటు అసెంబ్లీ హాల్ నెంబర్ వన్ దాన్ని డెడికేట్ చేసుకున్నాను చిరంజీవి మొత్తానికి నువ్వు అసెంబ్లీ అంటే ఏంటిది చట్టసభది మీరు ఎక్కడ ఉన్నారు మీకు ఏం కావాలి నువ్వు కిందకి రావాలని చెప్పి నేనే ఆనాడు ఒక రోజు కలవారు కల నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ అన్ని కులాలతో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నేనే ఇంట్రాక్ట్ అయ్యాను ట్రైగా నేనే ఇంట్రాక్ట్ అయ్యింది అని రాజకీయంగా సమర్థలు తెలుసుకొని చివరికి ఒక పని చేసిన చిరంజీవి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎంపీలు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అప్పుడు కౌన్సిల్ చైర్మన్ బీసీ ఉంది అసెంబ్లీలో కూడా చైర్మన్ స్పీకర్ గారు ఓపీసీ అందరినీ కలిపి ఒక మూడు రోజుల పాటు బీసీ ఉండాలి మూడు రోజులు మూడు రోజులు పెడితే అప్పుడు ముఖ్యమంత్రి గారికి అనుమానలో భోజనం పెట్టుకున్నాను అక్కడ సుల్తాన్ అసెంబ్లీ సుల్తాన్ ఎప్పుడైనా పాటు ఈ పాటు కానీ ఆ నూరు వాళ్ళ పీసీ కంట పెట్లేదు ఇలా పత్రిక మనం నోట్లేని వాళ్ళు ఏం చేస్తే మన యొక్క దిశ నిర్దేశించాల్సిన కర్తవ్యం ఉంది వాళ్ళకి కావచ్చు మనకు మన మన బాధ్యత తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా ఈ జాతులకు ఈ ప్రజలకు ఎక్కడో వాళ్ళ నింపు జరగకపోతే గుర్తింపు రాకపోతే విమానాలకు ఆర్థికంగా బలపడకపోతే మీకు తెలంగాణ కేవలం

ఎక్కడ బ్యాంకులతో సంబంధం మీ ఆర్థిక మంచి ఉంది ప్రతి మూడు బ్యాంకు ఎక్కడ బ్యాంకులో మీటింగ్ పెట్టినా ఎక్కడ మీటింగ్ పెట్టినా మా పూస బిల్లలో మా బుక్కాయ వాళ్ళకో ఎవరు పెద్ద రుణాల కానీ ఏం చేస్తారంటే వాళ్ళకు వాళ్ళకు బ్యాంక్ వాళ్ళకు షూర్నీ పెట్టి ఉన్నాడు నీకు షూర్ ప్రాపర్టీ జీవితాంతం పిల్లలతో చదువుకున్నా ఓ ఇల్లు కట్టుకున్నామన్నా చిన్న ఒక ఐదు పైసెంట్ కూడా సంప్రదించే పరిస్థితి అప్పుడు మేమే చర్చ చర్చి బ్యాంకులతో సంబంధం లేకుండా బ్యాంకులతో సంబంధం లేకుండా కొంత మనం ఆర్థికంగా కలిగిందని చెప్పి యాభై వేల రూపాయలు మళ్ళీ ఆర్థిక మంత్రి యాభై వేల రూపాయలు మళ్ళీ కట్టే లేకుండా ఇచ్చేసి లక్ష రూపాయలు అలా ఇరవై వేలేమో బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ ఇరవై వేల రూపాయలు కాంట్రిబ్యూషన్ ఎంతమంది కళ్ళు ఎట్లా మరి మనం చేసే పది లక్షల వరకు ఈ జాబులన్నీ కూడా అవసరమైనది పది లక్షల రూపాయలు కాబట్టి ఈ పది లక్షల రూపాయలు లోపు ఉండడం వరకు వాళ్ళ గ్యారంటీ లేకుండా ప్రభుత్వ గ్యారంటీతో ప్రభుత్వ గ్యారంటీ తోట యాభై శాతం ఉంది కాబట్టి మిగతా డబ్బు ద్వారా ఇప్పించే అది వాళ్ళు వచ్చినాయి నేను అప్పుడు కొంత ఇచ్చిన పోయిన తప్పిన పనులు చెప్తుంది ఒకసారి వచ్చింది మా మీ రిసేజర్ స్కూల్ మా వచ్చిపోతుంది మీ ఎంట్రెన్స్ రావాలి చేయాలి ఎంట్రెస్ రావాలి నేను ఒక హోల్సే పనిచేసి ఈ సంచార జాతుల పిల్లలకి లేకుండా ఎంట్రన్స్ లేకుండా ఎంతమంది అంతమంది పిల్లలకు అడ్మిషన్ ఇప్పించే పనికి నాకు బాగా చెప్తూ ఉంటుంది మూడు వేలు నాలుగు ఏళ్ళు ఎంతమంది లిస్ట్ ఇచ్చారో అంతమంది పిల్లలకి ఎంజెన్తో సంబంధం లేకుండా సంచార జాతీయ పిల్లలకి ఎంజీసీ స్కూల్లో అడ్మిషన్ ఉండాలి அட்வே ஆரோக்கிய மந்திரி அனடா செட்டுக்கோட ஒன்றோ கல்கிஷன் கண்டிப்பாக நாலு நாலு எது பாட்டு நிரந்தரம் பண்ணி நிரந்தரம் பண்ணி இவருக்கு இவ்வளோ ஹைதராபா ஒரு வயசு ஆன்சர் வந்து ஏன் ஜெகிந்தி ஒரு ரெடி ஆன்சர் வந்து ஏன் தரிசன గౌడ జరిగింది ఒక విలమ విలమ ఆసక్తి ఏం జరిగింది కాబట్టి మా గుడి మూకుల కూడా ఒక ఆశ్రమం ఎట్లుండదు మా మున్ని పాలకు ఒక ఆశ్రమం ఎట్లు అందరికీ మా వాళ్ళు ఎక్కడో కరీంనగర్ వెళ్ళి ఖమదాబాద్ హైదరాబాద్కి వస్తే బస్సు దగ్గర రాజధానిలో పడుకునేటువంటి పరిస్థితి మా వాళ్ళకు పడుకునే పరిస్థితి మా పిల్లలు కూడా ఇక్కడ ఒక ఉండాలి మా వాళ్ళకు కూడా ఇక్కడ శ్రీ ఒక సెంటర్ ఉండాలి మా వాళ్ళ సంస్కృతి సంబంధాలు ఉండాలని చెప్పి కొంతమంది కులాల పరంగా కడుతున్నా అని చెప్పి కులాల పరంగా ఇష్టం ఉన్నా కుల కులాలకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం కుల వ్యవస్థ వ్యతిరేక ఇష్టం కానీ నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా గులవాళ్ళు ఉందని చెప్పి ఇక మా వాళ్ళకు ఎక్కువ కులాలకు కులాలకు ఆ కులాల యలేషన్ బట్టి మేము ఆత్మ కూడా ఊరించి చిరంజీవి గారు ఒకసారి తీసుకొని బొద్దుల బొద్దులేదు మాకు తెలియని సార్ ప్రపంచాలి లేని మాకు ఎన్నెన్ని సమయాలు అయితే ఆనాటికి ఎన్ని కులాలైతే ఉన్నాయో అన్ని కులాలకు ప్రతి ఒక్కటి మంచి బ్రహ్మాండంగా సమయంలో ఉంటుంది వంద కోట్లకి కాబట్టి తగ్గడానికి మనం ఇచ్చినప్పుడు మళ్ళీ ఉపయోగ భాగంగా జరిగింది కానీ కానీ ఇవాళ కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచింది వాటి సంచార దాతల సమ్మేళనానికి అధికార కార్యక్రమానికి రెండు లక్షల లక్షలతోనే మర్చిపోతున్నాం నాలుగు లక్షల లక్షలతోనే మర్చిపోతున్నాం కానీ అసలు ఎక్కడున్నాం మనం మనం ఏం చేయాలి దాని మీద ఎందుకో చిరంజీవి గారు చాలా ఆవేదనతో జరుగుతుంది చైతన్యాన్ని కొడవలేదు తెలంగాణలో తెలివి లేదు తెలంగాణలో అన్ని విషయాలు తెలుసు కానీ ఎక్కడో లోపం మాత్రం ఉంది ఆ లోపాన్ని సర్దిద్దుకోకపోతే లోపాన్ని సర్దిద్దుకోకపోతే మీ డెబ్బై తొమ్మిది చదువుతాయి ఇంకా డెబ్బై చదువుతా ఉంటారు మీరు ఎవరు నీ చంద్రుడు రాసుకో నీ చంద్ర లేదా రాకపోతే నీ గురించి ఎవరు కొట్లాడకపోతే నీ చంద్రుడు ఎవరు చెప్పకపోతే நீங்க நீவாலேட்டாடுக்கி அவுனா கார்டிண்டே ராஜகீயில் பார்ட்டி உண்டு வரும் நேரம் செப்பினா மனோசா செப்பினா எப்படி மரகிறேன் நீங்கள் மோகாடம் உண்டு நல்லா நம்ப கூசிப்போம் நலம்பெய் மீடு நலபை ரோட டெபே கிழா ஒரு ஐந்து ஊரில் ஆண்டு நம்ம மஞ்சள் நிலைக்கோடு అన్ని కులాల అన్ని జాతుల సమస్యలు చెప్పాలని వెళ్ళిపోండి మంచిగా ప్రజెంట్ చేయండి ప్రజెంట్ చేయండి వాళ్ళు చెప్పేది రెండో నువ్వు ఎవరు ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రేమతో మీ సమస్యలు పరిస్థితి ఎప్పుడు చూడండి వాళ్ళందరూ వాళ్ళు ముందుకు వచ్చి మీ సమస్యలు పరిస్థితి ఉండడు ఎక్కడుండడు కానీ మీ ఓట్లు అక్కడ ఉన్ననాడు మీ అవసరం వాళ్ళ మళ్ళీ వాళ్ళ విద్య పాలకులు మళ్ళీ చెయ్యబోతున్నా మీరు చెప్పినందుకు మళ్ళీ అయిపోతున్నా పాలకులు ఎప్పుడు కూడా మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించను పాలకులకు మీ ఓట్ల అవసరమైనట్టే మీ అభివృద్ధి కోసం మీ అప్పుడు మొత్తం ఇచ్చిపోయేటువంటి మీ ఓట్ల అవసరం కోసం పనిచేసిన వేరే అనుసరమే మీరు మీరు ఎవరినాడు అడగలే వచ్చింది తప్ప మీరు మా రోజుకి చేప చెప్పి అడగలేదు కానీ నిరంతరంగా తెలంగాణ ఉండే వాళ్ళు మళ్ళీ కోటలను పెట్టుకున్నాం మీ స్కూల్ దొరక వాళ్ళతో బయట కానీ అధికారం వచ్చిన తర్వాత నిరంతరంగా ఎవరి సర్టిఫికెట్ కోసం పనిచేయలేదు ఎవరి సర్టిఫికెట్ కోసం పనిచేయలేదు లేదా వీళ్ళు మాకు నాగపుతం పని పనిచేయలేదు కానీ నా బాధ్యత నేను ఒక భరించిన వాళ్ళు కాబట్టి ఈ ఆకలితో దుఃఖంతో చదువుకున్న నేను కాబట్టి నేను ఒక ఆర్థిక మధ్య కాబట్టి నా జాతి పిల్లలు ఆకలితో కి వచ్చి చూసి వచ్చింది మీరు తెలిసిన తర్వాత నూట అరవై ఐదు గ్రాములు పెట్టాలి పడేస్తుంది నూట అరవై ఐదు రావాలి కాదు తీయాలని సన్న పెట్టాలని చెప్పి ఆనాడు ఒక ఇన్సిడెంట్ చెప్పే బాధ ఉంటుంది సన్న బియ్యం పెట్టాలన్నప్పుడు ఆనందయాలు కోర్టు కావాలని చెప్పి కావాలి ఆనందయాలు ఎక్కటి కదా వంద కోట్లలో ఈ సన్న చూసుకొచ్చి కాదు ఇట్లా తొట్టి కావాలో సన్నబేయం పెడుతున్నారా కొత్త పెట్టలేదు బియ్యం కాదు ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు ఇలా డిఫరెన్స్ అవ్వడం ఫైవ్ ఇట్లా ఎట్లా అన్నపిస్తాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా సమీపం కాబట్టి నేను ఒకటే మనం కూడా ఒకటే ఇంకా బాణాలు చెప్తున్న వాళ్ళు మీకు రెండు బాధ్యత ఒక బాధ్యత మీ వాళ్ళు పోషించుకునే బాధ్యత తప్పు కానీ ఇంకొక బాధ్యత అనగాళ్ళ వర్గాలు ఆ కోల్పోతున్న ఇవాళ సంపదలు సమస్త ప్రజలకి ఉపయోగపడాలని చెప్పే వ్యక్తుల్లో ఆ సమస్త సంపదలు సమస్త జాతికి ఉపయోగపడాలి అని చెప్పే క్రమంలో గుర్తింది కాబట్టి ఇవాళ రాజ్యాంగ బద్ధంగా పాలించమని రాజ్యాంగ మీరు మాకు స్కీమ్ నిర్మాజకపోతాం తప్ప చిన్నది వచ్చే కలిసి ఉంటే నడిచేది కాయం పండవు మాత్రమే కొట్లాడితే కాబట్టి కుటుంబాన్ని పోషించే మాత్రం పేదరికల్లో ఉంటాం వెళ్తున్నాక ఉద్యమాన్ని నడపడానికి కూడా మీరు ఇంకొక భుజం ఎందుకు వీళ్ళు చిరంజీవి గారు కాదు చివరి కూడా అక్కడ తమిళనాడులో ఎట్లయింది యూపీలో

చిరంజీవి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే అరిచిపోయి చేసాం మేము అలసిపోలేంక మళ్ళా సందర్భం ఇది నివురు గప్పిన నిప్పుంపటి పుంపటి అంటే అర్థం అండి పుంపటి ఉందని ముందని మళ్ళీ మంట మీరంతా ఉండరు బ్రహ్మాండంగా ఉండరు దాంట్లో ఏం అనుమానం లేదు ఎక్కడో ఉన్నాడు మళ్ళా సందర్భం ఊస్తూ కూడా వస్తాడు ఊదినప్పుడు నప్పుడు ఆపదని విడిచిపెట్టాడు తప్పకుండా కొట్లాడాలి కొట్లాడే ఇస్తాం ఇప్పుడు మనం కొట్లాడి ఇప్పుడు అని మళ్ళీ రాబోయే కదా కుట్టడలో తప్పకుండా ఒక మాట చెప్పేది ఏ పదవులో ఉన్న ఇంపార్టెంట్ కాదు ఎంతవరకు పదవి ఉన్నది ఇంపార్టెంట్ ఇలాంతకాలం ఎవరి కోసం తప్పన పట్టు ఎవరి కోసం చాలా మంది చాలా కానీ ఎవరు పక్షాలు కుటుంబంలో పది మంది పిల్లలు ఏ కొడుకైతే అయితే బలైన ఉండడో పెరిగడ చూడండి ఏ కొడుకైతే అయితే బలంగా ఉండడో ఏంటైతే బలైన ఉండడో తల్లికి తండ్రికి వాళ్ళ మీదనే ప్రేమ ఉంటుంది అయ్యో ఈ బిడ్డ వీరికల్లో ఉన్నది వీళ్ళ కష్టంలో ఉన్నది ఈ కొడుకు కష్టం ఉండని చెప్పి మా తల్లి తండ్రి వాళ్ళ పక్ష రాజకీయాల్లో ఉండేవాడు కూడా అదే ఆలోచన ఉండాలి ఎవరు రాజుకోవాలి వీళ్ళు చూస్తున్నారని కాదు ఈ ఇస్తారని కాదు రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అతిథి చెప్పకుండా ఏ నాయకులైనా కూడా ఇవాళ అనగాన వర్గాలు ఎక్కువైతే మీద అవుతుంది ఇప్పటికి కూడా వాళ్ళకి వాళ్ళ భక్తులలో మాట్లాడదు వాళ్ళకు రాజ్యాంగం లేదు వాళ్ళ పక్షా ఎవరో చెప్పాల్సిన లేదు తప్పకుండా సెల్పోయింది కాబట్టి సభలో పాల్గొన్న మళ్ళీ ముఖాలు సృష్టి అందరి మళ్ళా ఐక్యమైన అదే స్ఫూర్తి ఉన్నారు ఈ స్ఫూర్తిని ఈ ఐక్యతను మరింత గొప్ప కొనసాగించండి మాన వాళ్ళం పోవాలంటే పోవడానికి ఉంటామని చెప్పి మీరు అందరూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం